జనులు అయ్యా విశ్వాసులు మేమందరం కలిసి ఈ కూడికలో తండ్రి మీరు ఉన్నారని నమ్ముచున్నాం. క్రమముగా భయముతో భక్తితో ముగింపు వరకు మీ కాపుదల నుండి మమ్మల్ని నడిపించి దీవిస్తారని యేసయ్య పరిశుద్ధ నామమున వేడుకొంచున్నాము తండ్రి.
Praise the Lord. ప్రార్థించిన దైవ సేవకులకు ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాము. సమయంలో పెద్దమ్మ గారి కుటుంబం తరపుగా ఒకరు వచ్చి సాక్ష్యాన్ని పంచుకుంటారు. వారి కుటుంబంగా వచ్చి సాక్ష్యాన్ని పంచుకుంటారు. వారికి సమయాన్ని అప్పగిస్తున్నాం.
అందరికి ప్రైజ్ లార్డ్. అందరికి ప్రైజ్ లార్డ్.
హల్లెలూయా.
మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో కూడి వచ్చిన సంఘ బిడ్డలకును, దైవదాసులకును, పెద్దలకును, సంఘ సభ్యులకును, కుటుంబ సభ్యులకును అందరికీ, మరి ఇక్కడ వేదికను అలంకరించిన వారికును, మా కుటుంబములు అమ్మగారి బంధువులముగా, కూతుళ్ళముగా, అల్లుళ్ళముగా, మరి కుమార్తెలముగా, మరి కొడుకు కోడలు, కొడుకు లేనప్పటికైనా కోడలు, మనవలు అందరము కూడి మరి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని మరి ప్రారంభించడానికి దేవుడిచ్చిన ఈ అవకాశాన్ని బట్టి దేవునికి వందనాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. నిన్నటి వరకు రాత్రి వరకు కూడా చాలా వర్షం కురిసింది. రాత్రి కూడా విపరీతమైన వర్షం కురిసింది. ప్రభువా, నీ కార్యము నాయన, నీ దాసురాలు ప్రయాసపడిన ఈ ప్రాంతంలో తండ్రి ఆమె జ్ఞాపకార్థ కూడికను ఇక్కడ జరపడానికి మేము నిర్ణయించుకున్నాము. ప్రభువా, నీవే ఇక్కడ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయమని దేవుని సన్నిధిలో మేమందరము కుమార్తెలముగా, అల్లుళ్ళము, కొడుకులు, కోడలు అందరము కలిసి దేవుని సన్నిధిలో మొరపెట్టాము. దేవుడు మా మొర ఆలకించి ఈ దినమున ఈ అవకాశముని, ఈ వాతావరణాన్ని దేవుడు ఇచ్చినందుకు దేవుని చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని ఘనపరుద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. మేము చాలా భయపడ్డాము. అనేకమైన జనం వస్తారు, మరి ఎలాగా ప్రభువా ఇలా కార్యక్రమం ఎలా జరుగుద్దని మేమందరము చాలా భయపడ్డాము. దేవుడు మా ప్రార్థన ఆలకించాడు. మరి అమ్మగారు చేసిన సేవ, ఇక్కడ సంఘ బిడ్డలు చేసిన ప్రార్థన, పెద్దలు చేసిన ప్రార్థన, దాసులు చేసిన ప్రార్థన దేవుడు ఆలకించి ఈ మంచి వాతావరణము, మంచి అవకాశము దేవుడు ఇచ్చినందుకు దేవునికి లెక్కలేని వందనాలు మేము కుటుంబం తరపున తెలియజేస్తున్నాము. దేవునికి స్తోత్రములు. హల్లెలూయా. మరి అమ్మగారి గురించి చెప్పాలంటే చాలా విషయాలు ఉన్నాయి, అందరికీ తెలుసు, మీకు అందరికీ తెలుసు. ఆమె ఏ పరిస్థితిలో ఈ ఏరియాకు వచ్చిందో, ఏ పరిస్థితిలో ఆమె ఈ ఏరియాలో సేవ చేసిందో మీ అందరికీ కూడా కొంతమందికి తెలుస్తూ కొంతమందికి తెలవకపోవచ్చు. మరి ఆమె చాలా కష్టాలు పడ్డది, నడకతోనే సేవను ప్రారంభించింది. మరి అలనాడు మా నాన్నగారు చిన్న బిడ్డలను తీసుకుని ఈ ఏరియాకు వచ్చినప్పుడు మరి దేవుని మాట చొప్పున, మరి దేవుని ఆజ్ఞ చొప్పున వాగులో ప్రమాణకము చేసిన రీతిగా మరి దేవుడు మరి ఆ ప్రకారంగా అక్కడ ఆస్తులున్నాయి, అంతస్తులున్నాయి, అన్నీ ఉన్నాయి. అవన్నీ వదిలిపెట్టుకుని దేవుని సేవ కోసము కరువైన, హింసైన, కష్టమైన, నష్టమైన దేవుని పని కోసమని నిలబడి ఇక్కడ ఈ ఏరియాలో మరి అనేక మంది గొత్తి కోయల మధ్యన దేవుడు ఇలాంటి మరి సంఘాన్ని స్థాపించి సువార్తను ప్రకటించాలని దేవుడు ఎంతగానో ఆమెను నిలబెట్టుకుని ఈ ఏరియా అంత సేవను చేపించాడు. దేవునికి వందనాలు చెల్లిద్దాం. హల్లెలూయా. అలానే అడవులు నడుచుకుంటూ, గుట్టలు దాటుకుంటూ, అడవులు దాటుకుంటూ ఎక్కడ అబ్బాయిగూడెము, మరి జగన్నాథపురము, అలానే పాయబాట్ల, పేరూరు నడకతోనే ఈ ఏరియా అంతా సేవ చేసింది. బస్తరును కూడా నడిచింది, గుట్టలు నడిచింది. మరి ఎన్నో రకాలుగా ఆమె చేసిన సేవ, ఆమె చేసిన పరిచర్య ఇలాగ అభివృద్ధి అయిందంటే ఇదంతా దేవుని కృప అయి ఉన్నది. దేవునికి స్తోత్రములు. హల్లెలూయా. మేము చిన్న బిడ్డలముగా ఇక్కడికి వచ్చినప్పుడు కూడా దేవుడు మాకు ఎంతగానో మమ్మల్ని అందరినీ పెంచింది. ఎన్నో బాధలు పడ్డది, ఎన్నో కష్టాలు పడ్డది, ఎన్నో అవమానాలు పడ్డది, పడి మమ్మల్ని అందరినీ పెంచింది. మేము ఐదుగురు సంతానము. మా అక్కయ్య కూడా దేవుని సన్నిధికి వెళ్ళిపోయింది, మా తమ్ముడు కూడా దేవుని సన్నిధికి వెళ్ళిపోయారు. అలాగనే మా అమ్మగారు కూడా దేవుని సన్నిధికి వెళ్ళిపోయింది. మేము ఏకాకులముగా మేము మిగిలిపోయాము. అయినా పర్వాలేదు, దేవుడు మాకు తోడుగా ఉంటాడు. మేము మాత్రం ఈ సంఘాలను వదిలిపెట్టము. ఈ విశ్వ అమ్మగారు చేసిన సేవా పరిచర్యను మేము కూడా కొనసాగించాలని మేము ఆమె బిడ్డలముగా మేము కోరుకుంటున్నాం. మనవళ్ళుగా, ఆమెకు కోడలుగా మేమందరం కూడా, మీరెవ్వరు కూడా బాధపడవద్దు. అమ్మగారు లేరని ఎవరు కూడా చింతపడవద్దు, రావటం మానేయొద్దు. మేమందరము ఉన్నాము మీ తరపున. మా పై అధికారులు ఉన్నారు బలపరచడానికి. సంఘాభివృద్ధి కోసము మేమందరము కూడా పాటలు పడతాము అని మీ సన్నిధిలో, దేవుని సన్నిధిలో మేమందరము కూడా మీకు ప్రమాణము చేయుచున్నాము. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. హల్లెలూయా. అలానే మమ్మల్ని పెంచడానికి ఎన్నో ఇబ్బందులు పడ్డది. ఒక్కొక్కరికి వివాహాలు జరిపించింది. గుట్టలు నడిచి ఎన్నో ఇబ్బందులు పడి తినటానికి లేకపోయినా ఆమె తినకుండా మాకు పెట్టి మమ్మల్ని పెంచింది. ఆమెను మేము మర్చిపోలేకపోతున్నాము. మాకు ఆదరణ కలగాలని మీరు అందరూ ప్రార్థన చేయండి. అలానే మరి.